నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మైలవరం రాజకీయాలు కొంత ప్రధానంగా హాట్ టాపిక్ అవుతున్నాయి, చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే వసంత కృష్ణప్రసాద్ ఆ పార్టీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ, ఆయన ఇవాళ తెలుగుదేశంలో చేరినటువంటి నేపథ్యంలో మరి మరోవైపు జగన్ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ అక్కడ మైలవరంలో గెలవాలన్న లక్ష్యంతో టార్గెట్ చేస్తుండడంతో ఇవాళ టీడీపీ కండువా కప్పుకున్నటువంటి కృష్ణప్రసాద్ ఓడించాలన్న లక్ష్యంతో ఇవాళ వైఎస్ఆర్సీపీ ముందుకు కదులుతుంది. మరోవైపు తన లక్ష్యం క్లియర్గా వైసీపీ ముందు కనిపిస్తుంది. మరోవైపు వైసీపీలో తనకు సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది ఇవాళ ఆయన చెప్తున్నటువంటి మాట. కానీ మైలవరంలో మళ్ళీ తానే ఎమ్మెల్యేగా గెలుస్తానంటూ కూడా వసంత కృష్ణప్రసాద్ చెప్తున్నాడు. సర్వేలన్నీ కూడా తనకి అనుకూలంగా ఉన్నాయని పేర్కొంటున్నారు. కానీ ఏపీలో అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కూడా వసంత కృష్ణప్రసాద్ ఆకాంక్షించారు. అయితే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో ఎందుకు చేరాల్సి వచ్చింది? ఎందుకంటే ఆయన మైలవరం ఎమ్మెల్యేగా వసంత కృష్ణప్రసాద్ తండ్రి వసంత నాగేశ్వరరావు కూడా చాలా కాలం పాటు టీడీపీలో పనిచేశారు, పలు పదవులు సైతం ఆయన అనుభవించారు. అయితే వైఎస్ జగన్ పార్టీ పెట్టడంతో ఆయన వైసీపీలో చేరారు. ఆయనతో పాటు తనయుడు వసంత కృష్ణప్రసాద్ కూడా జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ మేరకు 2019 ఎన్నికల్లో కృష్ణప్రసాద్ అప్పటి మైలవరం ఎమ్మెల్యే దేవినేని ఉమాపైన పోటీ చేసి గెలుపొందారు. అయితే ఇటీవల వైసీపీ ఇన్ఛార్జీల నియామకంలో కృష్ణప్రసాద్కు భంగపాటు కలిగింది అనేది ఆయన వాదన. కానీ ఓవైపు ఈయన వాదన ఈ విధంగా ఉంటే, అంటే ప్రియారిటీ ఇవ్వలేదనే వాదన ఉంటే, వైసీపీ అధిష్టానం కానీ లేకుంటే వైసీపీ పెద్దలు చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా కూడా ఈయనకి అన్ని పదవులు అనుభవించి ఇవ్వాల్సినటువంటి అవకాశాలన్నీ ఈయనకి ఇచ్చాం వసంత కృష్ణప్రసాద్కి. ఇప్పుడు ఆయన కావాలనే పార్టీని మోసం చేసి ఆయన వెళ్ళిపోయాడు, చివరి నిమిషంలో వైసీపీకి హ్యాండ్ ఇచ్చాడని కూడా పార్టీ చెందినటువంటి కొంత సీనియర్ నేతలు చెప్తున్నారు. సో ఇక YSRC Congress party good bye చెప్పినటువంటి నేపథ్యంలో కార్యకర్తల సమావేశం నిర్వహించి టీడీపీలో చేరబోతున్నట్టు కూడా ఆయన ప్రకటించారు. అయితే ఈ మేరకు చంద్రబాబు సమక్షంలో ఆయన టీడీపీలో జాయిన్ అయిపోయారు. ఇక మైలవరం నుంచి పోటీ చేసేది వసంత కృష్ణప్రసాద్ లేదంటే టీడీపీ మాజీ మంత్రి దేవినేని ఉమా అని కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ టీడీపీలో ఈయనగానే వసంత కృష్ణప్రసాదే సర్వేలని నాకు అనుకూలంగా ఉన్న చంద్రబాబును సీఎం చేయాలని చెప్తున్నప్పటికీ కూడా ఈయన ఇండైరెక్ట్గానే ఆ సీటు పైన కొంత ఖర్చు వేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అక్కడ మాజీ మంత్రి దేవినేని ఉమా ఇప్పటికే అక్కడ ఉన్నాడనే విషయం కూడా వసంత కృష్ణప్రసాద్ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇద్దరిలో టికెట్ ఎవరికి లభిస్తుంది, ఎవరికి ఇవ్వాలనే మీమాంసలో ఇవాళ టీడీపీ కొట్టుమిట్టాడుతుంది. ఎందుకంటే మైలవరాన్ని దేవినేని ఉమా కూడా అంత ఈజీగా వదిలే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా అక్కడ పోటీ చేసి తీరాల్సిందే అనేది ఆయన కూడా కొంత గట్టి విశ్వాసంతో టీడీపీ అధినాయకత్వం మీద కొంత ఒత్తిడి కూడా చేస్తున్నాడు. ఈ సందర్భంలో కృష్ణప్రసాద్ అంటే ఒకటే ఓవర్లో రెండు కొత్తలు ఇమ్మడం అన్నట్టుగా ఒకే తెలుగుదేశం పార్టీ మైలవరంలో ఇవాళ రెండు వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమా ఇద్దరు కూడా మొన్నటిదాకా సై అంటే సై అనుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒకటే పార్టీలో ఎంతవరకు సింక్ అయి పనిచేస్తారు అనేది కూడా చర్చ. మరోవైపు వైసీపీ టార్గెట్ చాలా క్లియర్గా ఉంది. వైసీపీ మైలవరంలో ఒక బీసీ బిడ్డకు, మరోవైపు ఖచ్చితంగా కూడా అతి సామాన్యుడికి కూడా టికెట్ ఇచ్చి ఖచ్చితంగా ఒక ఛాలెంజింగ్గా గెలిపించాలి మైలవరంలో అనే ఒక లక్ష్యంతో ఇవాళ వైఎస్ఆర్సీపీ ఒక అతి సామాన్యమైనటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి జెడ్పీటీసీకి తిరుపతి రావుకి అక్కడ కేటాయించినటువంటి పరిస్థితి. ఆయన ఇప్పటికే ప్రజల్లో దూసుకెళ్ళిపోతున్నారు. తాజాగా మనం విజయవాడలో తిరుగుతున్నటువంటి సందర్భంలో కూడా ఎక్కడ చూసినా ఆయన ఫ్లెక్సీలు తారసపడుతూ ఉన్నాయి. మరోవైపు ఆయన త్వరలోనే ఒక ఆఫీస్ ఓపెనింగ్ కూడా చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తోంది. సో ఈ సందర్భంగా కొంత వినూత్నంగా వైసీపీ కానీ జగన్ కానీ కొంత ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా కొంత టార్గెట్ క్లియర్గా కనిపిస్తోంది. వసంత కృష్ణ ప్రసాద్ ఖచ్చితంగా ఈసారి ఇప్పటికే ఆయన మీద ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత కొంత ఆయనకి యాడ్ అయ్యి ఖచ్చితంగా కూడా టీడీపీకి చివరి నిమిషంలో వెళ్ళిపోయినటువంటి ఒక నేపథ్యం. మరోవైపు ఇప్పటిదాకా వైసీపీలో ఉంటూనే అన్ని పదవులు అనుభవించి చివరి నిమిషంలో టీడీపీకి వెళ్ళిపోవడం, కేవలం టికెట్ అంటే సమన్వయకర్తగా ఆయన టికెట్ రాకపోవడం, ప్లస్ దాంతోటే కొంత ఆయన ఫీల్ అయిపోయి ఇక చివరి నిమిషంలో వరకు కూడా ఉండి చివరి నిమిషంలో ఆయన టికెట్ ఇవ్వకపోవడంతో ఖచ్చితంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పే దిశగానే వసంత కృష్ణ ప్రసాద్ ఇవాళ టీడీపీలో జాయిన్ అయ్యాడు. అయినప్పటికీ కూడా కొంత వైఎస్ఆర్సీపీ కొంత ఆ ప్లేస్నే కొంత టార్గెట్ చేసుకుంది, ఖచ్చితంగా గెలిచి తీరాలన్న ఒక లక్ష్యం ఇవాళ అక్కడ వైసీపీ నేతల్లో కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పటికే ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ కొంత పాజిటివ్ వేవే కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే పెద్ద ఎత్తున జగన్ చేసినటువంటి అభివృద్ధి అయినా సంక్షేమ పథకాలైనా ప్రజలకు విస్తృతంగా వెళ్ళటం, మరోవైపు నాడు నేడు కానీ లేదంటే కనుక అమ్మఒడి ఇట్లాంటి అనేక పథకాలు కూడా ప్రజల్లోకి బలంగా నాటుకున్నటువంటి నేపథ్యంలో కొంత ఇట్లాంటి నూతన ఒరవడికి వైఎస్ఆర్ జగన్ శ్రీకారం చుట్టడం, కొంత వైసీపీ కొంత కొత్త ఒరవడితోటి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళటం ప్రజల్లోకి, మరోవైపు కొత్త అభ్యర్థి జెడ్పీ చైర్మన్గా అతి సామాన్యుడిని ఇవాళ ఆయన్ని రంగంలో దింపడం చూస్తుంటే ఖచ్చితంగా జగన్ కొత్త ఒరవడికి నాంది పలుకుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా అక్కడ వైసీపీ నేతలందరూ కూడా మైలవరాన్ని ఖచ్చితంగా ఈసారి ఎటు తిరిగైనా గెలిపించుకొని తమ ఖాతాలో వేసుకోవాలనే ఒక లక్ష్యంతో ఇవాళ ముందుకైతే కదులుతున్నారు. For more videos please watch hashtag U.